హైదరాబాద్లోని కొత్తపేట శ్రీ శ్రీరంభట్ల మురళీధర్ బాబా గారింటికి ప్రత్యేకించి రావడం జరిగింది. దీంట్లో భాగంగా వారి అల్లుడైనటువంటి చంద్రపూర్ వాస్తవ్యులు రామగుండం చంద్రశేఖర్ శర్మ మనతో ఇప్పుడు ఉన్నారు. ఆనాటి కాలంలో జీవన విధానము మరియు ఇప్పుడు జరుగుతున్నటువంటి జీవన విధానంలో ఎటువంటి వ్యత్యాసం ఉన్నదో వారు పరిపూర్ణంగా చెప్పడం జరుగుతున్నది. వారిని కలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం.
మరి ఆనాటి కాలంలో వెనుక వెనుకటి కాలంలో ఉండేటువంటి జీవన విధానము మరియు మన తండ్రుల యొక్క జీవన విధానము, మన తాతల యొక్క జీవన విధానం, దీంట్లో ఏ విధమైనటువంటి వ్యత్యాసం వచ్చింది? రాను రాను ప్రేమ బంధాల్లో పరిపూర్ణత లేకుండా పోతున్నది. దేనికి మోజు పడుతున్నారు వీళ్ళు, ఈ యొక్క జనరేషన్? దాని గురించి మీరు సభ్యంగా అందరికీ విన్నవించేలాగా ఆదర్శవంతంగా మీరు చెప్పాల్సిందిగా కోరుతున్నాను.
ముఖ్యంగా మా తండ్రి గారైన నాగరాజు వాళ్లకు నలుగురు అందరు కలిసి ముగ్గురు తమ్ములు, అంటే ఇంక్లూడింగ్ నలుగురు వాళ్ళు, ముగ్గురు అక్క చెల్లెలు, వాళ్ళందరినీ ఆయన ఒక్కడే సంపాదించి పరిపోషించి అందరినీ పెళ్లిళ్ళు చేసి అప్పటి విధానంలో ప్రేమ ఆప్యాయత ఉండేది.
Yes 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 yes
joint families ఉండేది కనుక అప్పుడు ప్రేమ ఉండేది. ఒకరి గురించి ఒకరు అంటే దేనికైనా సిద్ధము, అన్నదమ్ముల అనుబంధం ఉండేది. ఇవాళ రేపు జాయింట్ ఫ్యామిలీ అవి సెపరేట్ అయ్యి ఒక్కొక్కటి సింగిల్, అంటే భార్య భర్త పిల్లలు, నేను నా భార్య నా పిల్లలు. మీద నుంచి ముఖ్యంగా పెళ్ళైన తర్వాత పెళ్ళి అయిన తర్వాత నేను లేడీస్లను ఆడవాళ్ళను బ్లేమ్ చేస్తలేను. మొగానికే సొంత కొడుక్కే తల్లిదండ్రుల మీద అభిమానం ఆప్యాయత లేదు. ప్రతి ఒక్కరూ పైసా పిచ్చి పట్టింది. ప్రతి ఒక్కరికి స్టేటస్. మన పెళ్లిళ్ళల్లో వెళ్ళినా కానీ ప్రతి ఒక్కరు ఆప్యాయంగా అనురాగంగా మాట్లాడరు. వాట్సాప్ చాటింగ్ డేటింగ్, బట్ వాట్సాప్లో ఉన్న ప్రేమ సొంతంగా పోయి కలిస్తే వీడు ఎందుకు వచ్చిండ్రా అన్నట్టు ఉన్నది. ఇట్లా ఇవాళ రేపు అనుబంధం ఉంది.
yes
దీనివల్ల ఏంటంటే మొబైల్ ఓన్లీ ఇంటర్నెట్ ఇవన్నీ మాట్లాడేది కానీ ప్రత్యక్షంగా ఎవరికి టైం లేదు. దానివల్ల ఎవరికైనా అమ్మ నాన్న అంటే వాళ్ళకు బరువు అయిపోయింది. ఒక తల్లి పది మంది పిల్లలను పోషిస్తుంది, కానీ తల్లి పది మంది పిల్లలు ఒక తల్లిని చూడలేరు.
yes
అందు గురించి వృద్ధాశ్రమంలో వేస్తున్నారు. వాళ్లకు అమ్మ నాన్న అంటే ఇష్టం లేదు. వాళ్ళు సర్వస్వం ధారపోసి ఆ పిల్లవాళ్ళ గురించి, కానీ వృద్ధా వాళ్ళు ఏం ఆశపడుతుంటారు, వాళ్ళకు ఒక ఆప్యాయత ఆప్యాయత కావాలి. వాళ్ళకి కావాల్సింది ఏంది, అన్నీ అనుభవించి వాళ్ళు అన్ని తీర్ల కష్టపడి మనల్ని ఇంత పైకి తెచ్చిన వాళ్ళతోని ఎండ్ ఆఫ్ the life వాళ్ళు ప్రేమ కోరుతున్నారు, మెంటలీ పీస్. అదే మనం ఇవ్వలేకపోతున్నాం. ఇది మన దౌర్భాగ్యం.
yes correct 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 correct.
ఇంకో విషయం ఏంటంటే ప్రతి ఒక్కరు మనది కెపాసిటీ ఎంత, ఇప్పుడు నేను మీలాగా ఉండాలని కంపారిజన్ ఎప్పుడైతే మనకు కంపారిజన్ స్టార్ట్ అవుతుందో అప్పుడు మనిషికి మెంటల్ పీస్ ఉండు ఉండదు. మన లైఫ్ మనది, నా దగ్గరున్న పది రూపాయలే నేను ఉండాలి, ఇది నాది. నేను మిద్దెలు మేడలు చూసి ఇవాళ రేపు ఉన్న మనశ్శాంతి కూడా కోల్పోతున్నారు.
Yes, correct.
ఇంకొకటి మన హైందవ సాంప్రదాయం, ప్రతి ఒక్కరూ మనమే గుడికి పోము, సంధ్యావందనం బ్రాహ్మణమేం సంధ్యావందనం చేయం, స్నానం చేయకుండా తిండి తినుడు, గుడి పో గుడి పోతే ఏమున్నది మనమే చెప్తాం. అందుగురించి పిల్లలు ఇవాళ రేపు గుడి వెళ్ళటం లేదు, మనమే వెళ్ళం అని మీద నుంచి మన పిల్లలు వాళ్ళు పోషకాహారాలు తినక బర్గర్, పిజ్జా, కూల్ డ్రింకులు అవన్నీ తిని వాళ్లకు ఒక ఇరవై ఐదు ఏళ్ళకే వాళ్లకు అరవై ఏళ్ళ ముసలాళ్ళ విధంగా కనబడుతున్నారు. ఒక delivery అయ్యే వరకు వాళ్ళు చేత కాకుండా అవుతున్నారు.
Yes yes correct.
ఇది పరిస్థితి, ఇప్పటి పరిస్థితి. ప్రతి ఒక్కరూ ఈ బర్గర్ పిజ్జాలు కాకుండా మన పురాతనమైన ఏదైతే మన తాతలు ముత్తాతలు చెప్పిందో పౌష్టికమైన ఆహారం తీసుకోవాలి. మీద నుంచి ప్రతి ఒక్కరిని respect, every one should be respected. మన ఇంటికి వచ్చినాడు వాడు భగవంతుని సమానం, అతిథి దేవోభవ అన్నాడు మన సంస్కృతి, భరత సంస్కృతి కనుక ప్రతి ఒక్కరూ అమ్మ నాన్నను మీరు గుడికి వెళ్ళినా వెళ్ళకున్నా బ్రతికున్న అమ్మ నాన్న అయితే మంచిగా చూడండి.
Yes yes
శ్రాద్ధాలు చేసినా చేయకున్నా బ్రతకుండానే వాళ్లకు నరకం చూపించకండి అని ఇది నా వినంతి.
ఓకే. మరి గతంలో ఒక తొంభై సంవత్సరాల నుంచి చాలా మటుకు కొన్ని ఇంటర్వ్యూలు చేయడం జరిగింది. వాళ్ళు ఇప్పటికీ కూడా వాళ్ళ సొంత పనులు వాళ్ళు చేసుకోగలుగుతున్నారు. ఇల్లు ఊడ్చుకోవడం, ఇంటి ముందర పెండతోటి ఊడ్చల్లడం, గుడికి పోవడం, దేవాలయానికి పత్రం పుష్పం పడం తోయంగా పెట్టడం, ఒక గిన్నెలో బియ్యం తీసుకుపోయి ఆ గుళ్ళలో వేయడం. వాళ్ళు ఒక గోదావరి తీరానికి పోయి గత ముప్పై సంవత్సరాల క్రితం, నలభై సంవత్సరాల క్రితం మధ్య రా అర్ధరాత్రి రెండు గంటలకు వెళ్ళి ఒక పది మంది ఆడవాళ్ళు మన చీరలో ముళ్ళ కట్టుకొని ఒక కందిలి దీపం పట్టుకొని నామస్మరణ చేసుకుంటూ గోదావరి స్నానం చేసి తెల్లారిన నాలుగున్నర ఐదు గంటల వరకు మళ్ళీ ఇంటికి రిటర్న్ వచ్చేది. అటువంటి వాళ్ళు అద్భుతంగా ఆరోగ్యంగా వంద సంవత్సరాలు బతికిన ఉన్నారు, తొంభై సంవత్సరాలు బతికిన. Now present నేను ఇప్పుడు చూపించిన వీడియోలలో కూడా వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నారు, ఏ రోగాలు లేకుండా, షుగర్ లేదు, బీపీ లేదు, ఏమీ లేదు. మరి ఇప్పటికి కూడా మరి వాళ్ళ సొంతగా వండుకుంటున్నారు. పప్పు ఉంటున్నదో పెసరపప్పు ఉంటున్నదో, వాళ్ళు సంపాదించిందో పైసలు ఉన్నవో లేవో తెలియదు, వాళ్ళని ఎవరు చూస్తున్నారో తెలియదు. అటువంటి సద్దిగ్ధంలో ఉండేటువంటి ఆ వృద్ధులను నా భూతో నా భవిష్యత్తు ఇప్పుడు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలుగుతున్నారు అంటే ఆ భగవంతుని యొక్క అనుగ్రహం ఉన్నది. మరి ఇవాళ రేపు జనరేషన్ లోపల తినే ఆహార లోపాలు ఎన్నో ఉన్నాయి.
శుభ్రమైనటువంటిది నైతికమైనటువంటి తిండి తినకుండా చెప్పులతోని తినడం, చెప్పులు వేసుకొని నిలబడి తినడం వలన డైజెషన్ సరిగా కాకపోవడం, వేడి వేడి ఆ యొక్క ఆకలి అవుతుండగా గీత మూదగానే అది గ్యాస్ ఫామ్ అయ్యి చెంబడి నీళ్ళు తాగానే కడుపు నిండిపోయి ఇంటికి పోగానే మళ్ళీ ఆకలి అవుతుంటుంది. దీనివల్ల షుగర్లు, బీపీలు అన్నీ పెరిగిపోతున్నాయి. ఎవరైనా కొత్త ఇంటికి వస్తే వీళ్ళు ఎందుకు వచ్చారా అనేటువంటి భావన కలుగుతుంటుంది. పిలిచిన వాళ్ళను మనం ఆహ్వానించలేం, ఎందుకు వచ్చారా అని అనలేం. మరి ఇంటికి వస్తే వాళ్ళని సరైనటువంటి ఆతిథ్యం చేయలేని పరిస్థితిలో మన ఇంట్లో ఉండేటువంటి వాళ్ళు ఉన్నారు. మరి అటువంటి పరిస్థితుల్లో మరి ఏం చేయగలుగుతారు? మరి మీ యొక్క అభిప్రాయం ఏంటి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము మనసు స్వచ్ఛ, వెనుకటి వాళ్లకు నిర్మలమైన మనసు ఉండేది.
యా
అంటే వేరేటాలతోని కంపారిజన్ చేయకపోయేది. నాకున్న పది రూపాయలు ఆ భగవంతుని ఇచ్చిన అనుగ్రహం అని వాళ్ళు సంతోషంగా ఉండేది. ఎదుటి వాళ్ళు వస్తే వాళ్ళలో బ్రహ్మ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు భగవంతునితో సమానమని వాళ్ళు ఉపవాసం ఉండేనా వచ్చిన బంధువుకు ఆప్యాయతను చూసేది. ఇప్పుడు ఎందుకంటే ఈ మటీరియల్ యుగంలో ఎవరికి టైం లేదు. ఓన్లీ వాట్సాప్ చాటింగ్ డేటింగ్ తప్పించి ప్రత్యక్ష మీకు టైం ఎవరు ఇయ్యరు. మీరింటికి వస్తే మాకేం తెస్తారు, మీ ఇంటికి వస్తే మాకేం పెడతారు అన్న పద్ధతిలో ఉన్నారు కనుక ప్రతి ఇంట్లో కూడా అశాంతి ఉంది. ఎందుకంటే భగవత్ నామం సంకీర్ణం వేరేటలు చూసేటందుకు కాదు, మనస్ఫూర్తిగా ధ్యానము జపము అన్నదానము జరుగుతులేదు కనుక ఇవన్నీ మీద నుంచి తినే తిండిలో పోషకాహారం విలువలు లేవు మీరు అన్నట్టు.
ఎస్.
దానివల్ల ఇవన్నీ వెనుక ఇప్పటికీ కూడా మీరు తొంభై ఐదు వాళ్ళు సంవత్సరాల వృద్ధులు తన పని తాను చేసుకుంటున్నారు, మంథని గోదావరి ప్రాంతం వెళ్తున్నారు వస్తున్నారు అంటే వాళ్ళు చేసిన ఉపాసనా బలము, వాళ్ళు తిన్న తిండి, వాళ్ళ మనస్సు మంచిది, శుచి శుభ్రత పద్ధతి అంటూ ఒకటి అన్యాయంగా సంపాదించిన న్యాయంగా సంపాదించిన పైసలు కనుక వాళ్ళకి ఇప్పటికీ హెల్త్, అందుకే హెల్త్ is wealth అంటుంటారు. అది ముఖ్యమైన కారణం.
ఇంకొకటి మన బ్రాహ్మణ్స్లో కానీ చూసుకున్నట్టయితే నాటి కాలంలో జాబులు లేవు. మరి పౌరోహితం చేయడం, లేకపోతే ప్రవాసం పోవడం, పర్బని, నాసిక్, తర్వాత నాగ్పూర్, ఇటువంటి చంద్రపూర్, ఇటువంటి చోట్లకు వెళ్ళి ఆ వంటలు వండి వచ్చినటువంటి అమౌంట్ను దాచిపెట్టుకొని ఆరు నెలలకో ఏడాదికో తీసుకొచ్చి ఏడాదికోసారి భర్త ఇంటికి వస్తే తన యొక్క సతీమణి ఆ యొక్క వృద్ధులు వృద్ధమైనటువంటి ఆ ముసలమ్మ తన యొక్క కొడుకులను బిడ్డను ఒక క్రమశిక్షణ పద్ధతితో పెంచి స్థితిగతులను ఒక స్టేజ్కు తీసుకువచ్చి ఒక స్కిల్ మెన్గా తయారు చేసేటువంటి ఆ దంపతులు ఈనాటి కాలంలో కనిపించడం లేదు. ఎందుకంటే ఎవరి బిజీ వాళ్ళైపోయినారు.
పొద్దున్న లేవంగా లేచింది మొదలుకొని మళ్ళా పరుండు వరకు ఈ సెల్యువర్ కనిపించే అవసరం, సెల్లు వాడద్దని లేదు, వాడు ఎంత వాడనో గంతే వాడు. అన్నం తింటావు, ఒక గ్లాసుడు అన్నం తింటావు, దానికంటే ఎక్కువ తింటే ఆయాసమే, భుక్త ఆయాసం అయితే పడుకుంటావు. ఈ మెంటల్ టార్చర్ ఎందుకు అవుతున్న ప్రతి ఒక్క వ్యక్తికి ఎడ్యుకేషన్ ఎందుకు అవుతున్నది, మెంటల్ టార్చర్ ఎందుకు అవుతున్నది?
అంటే సెల్ సెల్ వల్ల అవుతుంది.
సెల్ వలన, రేడియేషన్ వలన. దా మొత్తం కేంద్రీకృతం. బిడ్డ అన్నం తింటావా లేదా, కాసేపు ఆగు అనే విధానంలో కూడా పోస్ట్పోన్ చేసుకోవడం జరుగుతుంది. సమయానికి తిండి ఉండక, సమయానికి స్టడీ ఉండక, సరే సరియానికి వ్యాయామం లేక, సరైన సమయానికి మనం వేరే తల్లి చెప్పినటువంటి పనులు మనం చేయలేక, మనం అటెన్షన్ లేని కారణమే టెన్షన్లు స్టార్ట్ అవుతున్నాయి. మరి ఇటువంటి విధి విధానాలు జరుగుతున్నటువంటి సందర్భంలో కూడా దేశం ఎటుపోతున్నది, ప్రజలు ఎటుపోతున్నారు, ప్రేమ బంధాలు ఎటుపోతున్నాయి, ఆప్యాయత అనురాగాలు ఎటుపోతున్నాయో తెలుస్తలేదు. మరి మీ చంద్రపూర్లో కూడా మరి ఈ విధంగా ఎట్లా ఉంటున్నది?
మీరన్నట్టు అంతటా ఇదే ఉంది. ప్రతి ఒక్కరికి తల్లిదండ్రులకు కూడా టైం లేదు. ఓన్లీ పిల్లలు వాళ్ళు వస్తారు, వాళ్ళు సెల్లే పట్టుకుంటారు, తల్లిదండ్రులు కూడా వాళ్ళు సెల్లే పట్టుకుంటారు. కనుక ఎవరికి టైం లేదు, ప్రతి ఒక్కరు బిజీ. దానివల్ల ఏంటంటే మన హైందవ సంప్రదాయం, పర్టికులర్లీ మన Brahmins, inter caste inter religions పెళ్ళిళ్ళు ఎక్కువవుతున్నాయి.
ఓకే, సో విషయం ఏంటి అంటే మన తల్లిదండ్రులు వాళ్ళ యొక్క జీవన విధానంలో కూడా భార్యాభర్తలు ఏ విధంగా ఉన్నారు, వాళ్ళు గడిపి వారు వృద్ధ వృద్ధులు అయిపోయినారు. వారికి ఉండేటువంటి వయసు మనకు ఉండేటువంటి వయసు డిఫరెన్స్ వచ్చింది. డిఫరెన్స్ లోపల మన యొక్క ఆలోచన విధానం ఒకటైపోతే వాళ్ళు ఏది చెప్పినా కానీ రాంగ్ రాంగ్లో అనిపిస్తుంటుంది. ఏ అదేంటి అనే భావన వెళ్ళిపోతుంటారు. మరి వాళ్ళు చెప్పింది కరెక్ట్, వాళ్ళ అనుభవంతో చేసింది కరెక్ట్ అనేటువంటి ఆలోచన చే ఆలోచన విధానాన్ని కోల్పోతున్నారు. నువ్వేం చెప్పేది, మా మా ఎలోన్, మేము ఎలోన్ అయిపోయినాం, మా మాకు అన్ని తెలుసు అంటున్నారు, కానీ ఏమీ తెలియదు. అటువంటి పరిస్థితుల్లో కూడా ఈ యొక్క జనాలు ఆ విధంగా తయారవుతున్నారు. మరి ఇటువంటి పరిస్థితులు వస్తే ఇంకా రాబోయే కాలంలో ఇంకా జటి జటిలమైనటువంటి పరిస్థితులు వస్తే మనం ఏం చేస్తాం?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఏంటంటే భగవద్నామ స్మరణ, పాజిటివ్నెస్ మన దగ్గర ఉండాలి. మన ఇంట్లో కూడా పాజిటివ్ పాజిటివ్నెస్ మీద నుంచి ఫస్ట్ ఆఫ్ ఆల్ అయినంత వరకు తక్కువలో తక్కువ సెల్ యూజ్ చేయాలి మనం.
ఎస్,
అంటే అవసరం ఉంటేనే చేయాలి, అదర్వైజ్ ఎక్కువ చాటింగ్లు, వాట్సాప్ మెసేజెస్ దానికి దూరంగా ఉండి, ఎందుకంటే ఆ రేడియేషన్ వల్ల మన మనస్సు కూడా భ్రష్టమైపోతుంది, మనశ్శాంతి లేకుండా ఉంది. ఎవరికి టెన్షన్స్, ఎవరికి టైం ఇవ్వలేకపోతున్నాం మనం మనస్ఫూర్తిగా.
ఫోన్లో మాట్లాడినట్టు మనం ప్రత్యక్షంగా మాట్లాడలేదు. నేను మీతో ప్రేమగా మాట్లాడతా, ఏం సంగతి సీనన్న, మీరు ప్రత్యక్షం వస్తే అయ్యో ఫోన్ చేసిండ్రు అనుకోండి, ఎప్పుడైనా రావచ్చు కదా అని మనం అంటుంటాం.
Yes
ప్రత్యక్షంగా వస్తున్నాను నేను మీ కొత్త బిడ్డ అంటే అయ్యో అన్న నేను ఇక్కడ లేను, వేరే ఊర్లో ఉన్నా అంట. ఆల్రెడీ నేను ఇంట్లోనే ఉంటా.
ఎస్ కరెక్ట్.
ఎందుకంటే ఆప్యాయత అనురాగాలు ఇవన్నిటికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ముఖ్య కారణం సెల్.
ఓకే,
ఇంకొకటి మనది హైందవ సంప్రదాయం, మనం చేసే పూజా విధానం అది మన పిల్లలకు కూర్చుండబెట్టి రోజు ఐదు నిమిషాలు భగవంతునికి దండం పెట్టి స్నానం చేసి తిండి తిని చెప్పులు లేకుండా భోజనం చేసి ఇది చేస్తే చాలా మంచిదని నేను అనుకుంటున్నాను.
మరిన్ని వీడియోలతో మరలా కలుసుకుందాం. Over to Sai Srinivas Manthani.
నమస్కారం.